మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగులా బిఆర్ ఎస్ కార్మిక విభాగం బిఆర్ టి యు ఆధ్వర్యంలో నగరంలో పలుచోట్ల నిర్వహించిన మేడే వేడుకల్లో మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పాల్గొని జెండాలను ఆవిష్కరించారు ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మికులకు గంగుల కమలాకర్ శుభాకాంక్షలు తెలిపారు కేసీఆర్ సీఎంగా కార్మికుల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారని ఈ సందర్భంగా గంగుల గుర్తు చేశారు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చి కార్మికులను మోసం చేసిందని ఫైర్ అయ్యారు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు

మరి సోదరులారా మా యొక్క మున్సిపల్ కార్మికులారా అందరికీ నమస్కారం నేను మీకు కొత్త కాదు కౌన్సిలర్ నుంచి కార్పొరేటర్ నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యే కల్పించాలంటే మీ అందరి ఆశీర్వాదం అది తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టిందే తెలంగాణ తెచ్చుదాను తెలంగాణ తెచ్చిన తర్వాత మన బతుకులు మారాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపించాం తెలంగాణ తెచ్చినాం తెలంగాణ మన కళ్ళ ముందు వచ్చింది కేసీఆర్ గారు ఈ కార్మికుడే విజయైన దేవుడుగా భావించినారు కేసీఆర్ గారు అద్భుతమైన పథకాలు తీసుకొచ్చిండు అద్భుతమైన తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు పైకి వచ్చే విధంగా అభివృద్ధిగా బతకాల్సి వచ్చింది ఈ కార్మికులకు కూడా నీతాలు పెంచిన ఘనత కూడా వారు కేసీఆర్ గారే నేతాలు వచ్చింది మరి తెలంగాణ తెచ్చుకున్న రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది వచ్చిన తర్వాత ఏమైతే ఏం జరుగుతుంది ఈ కరీంనగర్ నగరం గతంలో కూడా మీరు రోడ్లు చాలా వరకు అన్ని మట్టి రోడ్లు దుమ్మ రోడ్లు ఉంటాయి ఇంత అభివృద్ధి చెందింది మనం ఎన్నిసార్లు కూడిసినవిడంగా అది క్లీన్ కాకపో కానీ ఇప్పుడు మంచి రోడ్లు తెచ్చుకుంటున్నాం వేల కోర్టు తీసుకొచ్చి చోటు తీసుకొచ్చు ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత కార్మికుల అభివృద్ధి నోచుకుంటలేదు అభివృద్ధి కరీంనగర్ అభివృద్ధి నోచుకుంటలేదు కనీసం మంచి నేను కూడా ఈ ప్రభుత్వం ముందుకు లేదు రెండు సోదరులారా మేమందరం అందరం కార్మికుల పక్షాన ఉంటాం మేము మా సింహాసు సమస్యలు ఈరోజు ఎంత హాలిడే కాబట్టి రేపే నుండి మనం అందరం కూడా పోయి ఒకసారి రిపేర్ చేద్దాం కమిషన్ కూడా కలెక్టర్ న్యాయర్కలు మీరు ఎక్కిపోసులో సాల్వ్ చేయాలి ఎందుకంటే లక్షల కోట్లు వేల కోట్లు కావు మనం చిన్నవి కాబట్టి మన సమస్యలు మొత్తం పరిష్కరించమని చెప్పి డిమాండ్ చేస్తాం వారం రోజులు టైం ఇస్తాము లేకపోతే గంగం దగ్గర ఎప్పుడు మీ కాబట్టి డెఫినెట్గా మీ అందరూ మేము మా నాయకత్వం వహిస్తాము మీ అందరి సమస్య పరిష్కరిస్తాము ఇప్పటికే కేసీఆర్ గారు బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు రాబోయే కాలంలో కేటీ రావడం ఇంటి వస్తుంది కాబట్టి నేను ఒక్కటి మాత్రం చెప్పగలితే మీ అందరికీ కూడా మాకు నిజమైన దేవుళ్ళు మీరే భావిస్తారు ఎందుకంటే ఒక పవిత్రమైన వృత్తి మీరు పవిత్రమైన వృత్తి మీరు లేకపోతే కరెంట్ నగరమే లేదు రూపంగా అవుతుంది కాబట్టి మేము మీ కా మీ కార్మికుల కష్టాలు తెలుసు కాబట్టి మీ సమస్యల కోసము మా సింహుడితో మా లింగాయతోటి మా సంపత్తోటి రాయమలతోటి అందరం కలుసుకొని డెఫినెట్గా మీ కొన్ని సంగుకు నేను మేము కూడా వస్తాము సింగతో నిర్ణంగా కాంట్రాక్టర్ వద్దాము ఎందుకంటే ఇప్పటికే సమస్యలు విలేముగా చూపుతున్నది పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం అద్భుతంగా పథకాలు పొందుకోతే ఈ సంవత్సరం నా లోపలనే మొత్తం సమస్యల వరేలు ఉంటుంది కళ్యాణలక్ష్మి ఇంకోబాటు బంగారం ఇస్తామని సిచన్ నాలుగు వేలు ఇస్తా అని మహిళలకు రెండు వేల ఐదు ఇస్తా అని చెప్పి రేషన్ కార్డు ఇంద్ర ఇంకా అని బట్టి ఇది అది చెప్పి మొత్తానికి అయితే ఇప్పుడు అలా పైసలు లేవచ్చే నిర్దేశం కాబట్టి దీని ఏమన్నా మన కార్మికుల సమస్యలు కార్మికులకు పెద్ద గోయిలకు టైట్ లేదు రేపు వయలుండో ఇంట్లో తయారు తీసుకొని అమిషన్కి ఇస్తాము ఇచ్చి డెఫినెట్గా మనం సాబోయేదాకా తమలకమ్ మనం చూపించాము జై తెలంగాణ